సిద్ధు ప్రేరణకి ఇల్లంతా చూపించి అలాగే వాళ్ళ అమ్మ గదిని, చెల్లి గదిని, అలాగే ఆఖరిలో తన గదిని కూడా చూపిస్తాడనమాట. అయితే తన బెడ్ బెడ్రూమ్ చూడగానే ప్రేరణ ఆ వ్యూ కానీ, బయట నుంచి కిటికీలు తీయగానే ఆ వచ్చిన ఆ వ్యూ కానీ అంతా చాలా నచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది సిద్ధు మీ బెడ్రూమ్ అని అయితే చెప్తూ ఇక చూసుకోకుండా కింద పడిపోతూ ఉంటుంది. అప్పుడే సిద్ధు పట్టుకుంటాడు అనమాట పడిపోతున్న ప్రేరణని. అయితే ఏంటంటే వీళ్ళిద్దరూ ఒకరినొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. అలా పడిపోతున్న ప్రేరణ పట్టుకుంటాడు సిద్ధు. సిద్ధు కళ్ళ వైపే చూస్తూ ఉంటుంది అనమాట ప్రేరణ. ఇంకిద్దరు ఒక్కసారిగా ఇంకా చుట్టుపక్కల ఏం జరుగుతుందనేది మొత్తం మర్చిపోతారు అనమాట. ఆ టైంలో కరెక్ట్గా సిద్ధు ప్రేరణ పట్టుకున్న టైంలో మంజుల వస్తుంది. మంజుల వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసిన తర్వాత ఆమెకి అసహ్యం వేస్తుంది అనమాట. ఛీ అనుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మంజు మనసులో ఒక ఆలోచన వదిలిపెట్టాడనమాట విజయ్. ప్రేరణ చెప్తేనే వాడు మనం ఇచ్చిన బట్టలు వేసుకున్నాడు, ప్రేరణ చెప్తేనే వాడు ఇక్కడికి వచ్చాడు, ఇవన్నీ. ఇక వాళ్ళిద్దరిని అలా చూసి అసహించుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది కదా మంజుల. ఇక ఈ విజయ్ చెప్పిన మాటల్ని నిజమేనేమో, వీళ్ళిద్దరు లవ్లో ఉన్నారేమో అన్నట్టుగా అనేసుకుంటుందన్నమాట. ఫస్ట్ ఏమో చూసి అసహించుకుంటుంది, కానీ ఆ ప్రేరణ వల్లనే కదా నా కొడుకు నాకు దగ్గర అయ్యాడు, నా ప్రేర నా కొడుకు విషయంలో మార్పు వచ్చింది, వాడి ఆలోచనలో మార్పు వచ్చిందని అయితే తను పాజిటివ్గా తీసుకుంటుంది. తను పాజిటివ్గా తీసుకుంటున్నప్పుడే కదా విజయ్కి కూడా షాకులు. మామూలుగా అయితే ఏంటి, తను నెగిటివ్ అవ్వాలని, విజయ్ ఈ సిద్ధుని అసహించుకోవాలని, కానీ తను వేరే రకంగా ఆలోచిస్తుంది అనమాట. అయితే ఈలోనే కుమార్ వస్తాడు. కుమార్తో కూడా మాట్లాడుతూ ఉంటారనమాట. ఏంట్రా కొడుకు నువ్వా నేనా, మీ అమ్మ నన్ను ఒక పనోడు కన్నా హీనంగా వాడేస్తుంది అయితే. ఇక గెస్ట్గా ఈ మినిస్టర్ని పిలుస్తారు. మినిస్టరు వీళ్ళిద్దరు చూసి షాక్ అయిపోతాడనమాట. ఈ అబ్బాయి అంటే మా కొడుకేనండి మినిస్టర్ గారు సిద్ధు అని చెప్పగానే, ఇదేంట్రా వీడంటే వీడికి పడదు కదా, వీడు కొడుకు అని చెప్తున్నాడు ఏంటి అసలు అని ఆ షాక్లో ఉండగానే మళ్ళీ ప్రేరణను చూస్తాడు. ప్రేరణ చాలా ధైర్యం గల అమ్మాయిని ఒకరోజు కాలేజ్ గురించి మాట్లాడుతున్నప్పుడు అది ఫ్రీ కోచింగ్ ఇస్తా అని చెప్పి మాట్లాడారు కదా, ఆ టైంలోనే తెలుసు అనమాట. ఇంకా ఆ అమ్మాయిని చూసి కూడా షాక్ అయ్యి, ఈ అబ్బాయినంటే కొడుకు అని చెప్పావు, కొంపతీసి ఈ అమ్మాయిని కూడా కోడలు అంటావా ఏంట్రా బాబు అన్నట్టుగా కోడలు ఏం చెప్పకు నేను ఇంకా తట్టుకోలేనయ్యా అని. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరు అంటే కొడుకు కోడలు అన్నట్టుగా, తర్వాత ఏంటి కూతురు సాహితి. అప్పుడే ఘన కూడా ఎంట్రీ ఇస్తాడనమాట. ఎందుకంటే సాహితి ఫోన్ తెచ్చిస్తున్నట్టుగా. ఇంకా ఇదేంటి నువ్వు ఇక్కడ, అయ్యా విజయ్ కొంపతీసి నా అల్లుడు అనేది చెప్పకయ్యా అన్నట్టు ఒక డైలాగ్ ఉంటుందేమో, ఇది ఊహ మాత్రమే అలా జరుగుతుందేమో అని, కన్ఫర్మ్ అయితే కాదు, మరి అలా జరుగుతుందో లేదో తెలియదు. అంటే అందరూ అక్కడే ఒక దగ్గరే ఉన్నారు కదా, కొడుకు అన్నట్టు కోడలు అన్నట్టు, ఇంకా కూతురు కూతురికి కాబోయే వ్యక్తి ఇంకా అల్లుడు ఘనగా రావాలి కదా. ఇదన్నమాట ట్విస్ట్ అయితే. మొత్తం మీద ఈరోజు ఎపిసోడ్ చాలా బాగుంది. విజయ్కే పెద్ద పెద్ద షాకులు ట్విస్ట్లు అయితే జరుగుతూ ఉన్నాయి, ఇటు సిద్ధు విషయంలో కానీ ప్రేరణ విషయంలో.
ఆఖరికి మంజుల విషయంలో కూడా టోటల్గా ఎపిసోడ్ మొత్తం బొక్కబడింది ఎవరికి అంటే విజయ్కి అని చెప్పొచ్చు. ఇక మినిస్టర్ అయితే ఇంకా షాక్లోనే ఉన్నాడనమాట. ఇంకా ఘనా వచ్చిన తర్వాత కూడా ఇంకా షాక్ తేరుకోలేని షాక్. మొత్తం మీద అయితే ఈరోజు ఎపిసోడ్ చాలా అంటే చాలా బాగుంది. మీరేమంటారు? మీ కామెంట్ మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.